మాయాతెరలు ఎందుకో ఓయమ్మ, ముసుగులెందుకో దొంగాటలెందుకో మాయమ్మ. బాపట్ల పట్టణాన లక్ష్మణాచార్యుల వారని నృసింహోపాసకులు ఉండే. ఒకసారి వారు వస్తూనే అమ్మా బాల త్రిపుర సుందరి అని కేకలు వేస్తూ బాల త్రిపుర సుందరి ఎక్కడ అని అడిగే. బాల త్రిపుర సుందరి అంటే మన బాలే అని విడమరిచే. అమ్మను చూడగానే ఇదిగో ఈ బాలే అని పలికే. మనం చూడకపోయినా మనలను ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది మన తల్లి అని అమ్మతత్వం ఎరుకపరిచే లక్ష్మణాచార్యుల వారు. ఈ తల్లి అర్థమయ్యే తల్లి కాదు, చెప్పినా అర్థం కాదు అని తన అంతరంగం ఆవిష్కరించే. అమ్మా నాకు మాత్రం ఈ స్థితి మారకుండా చేయి తల్లి, నా తండ్రి, నా ప్రభువు, నా ఆరాధ్య దైవం నరసింహస్వామిగా సాక్షాత్కరించావు అని ప్రార్థించే. మరునాడు అమ్మను ఆచార్యుల వారు వారింటికి తీసుకువెళ్ళి ఆచార్యుల వారు నిత్యము దేవతార్చన జరుపుకునే చోట అమ్మను కూర్చోబెట్టారు. ఆ రోజు ఏకాదశి రాత్రి బొమ్మల వలె మూడు గంటలు కూర్చున్నారు ఇరువురు. ఆచార్యుల వారే కన్నులు తెరిచి, తల్లి ఇంతకు నీవెవరమ్మా చెప్పు తల్లి, నీవు ఎవరివో చెప్పు, పలుకవమ్మా పలుకుగల తల్లి అని ప్రాధేయపడే. నీవు పలికే పలుకే నేను నాయనా, అమ్మ తెరలు తొలగించే. ఆ పలుకు వినగానే ఆచార్యుల వారు పులకాంకితులైరి. వెంటనే అమ్మను ఆలింగనము చేసుకుని, అమ్మ నీ చేతి మీదుగా ఏమైనా రాసివ్వమ్మా అని అడిగి పుస్తకం అందించే. చదువు రాదుగా నాయన, అమ్మ మరలా వల విసిరే, నీవు చదువుకొనని చదువుతో వ్రాయమని వలలో చిక్కని ఆచార్యుల వారు అమ్మ పుస్తకం అందుకొని ఏమి వ్రాయమంటావు అని అడిగే.
ఏ మాయ లేకుండా వెలితి లేనిదిగా వ్రాయమ్మా అని అమ్మను తగిన విధంగా వేడుకొని ఆచార్యుల వారు అమ్మ జానడు కైవారం గల పెద్ద సున్నా చుట్టే అమ్మా వెలలేనిది ప్రసాదించవమ్మా అంటూ దాని కళ్ళ కద్దుకొని ఎన్ని అర్థాలు గల అక్షరాన్ని ఇచ్చావమ్మా మురిసే ఆచార్యుల వారు. పక్కన ఏ అక్షరం లేనప్పుడు అది ఒట్టిదే గాని పెదవి విరిచి మరో మాయ తెరవేసే. పక్కన అక్షరం లేనప్పుడు ప్రపంచమంతా నీదే. అలాగే నేను ఉన్నప్పుడు అంతా నేనని చూపిస్తున్నావా అమ్మాని ఆచార్యుల వారు సత్యదర్శనము చేసే ఇద్దరూ చిదంబరరావు గారి ఇంటికి బయలుదేరారు. దారిలో పెద్ద త్రాచు ఇద్దరి మధ్య నిలుచుని ఉన్నట్టు కనబడి ఆచార్యుల వారు ఉలుక్కిపడి అమ్మను కేక వేసి దూరంగా వెళ్ళు, కాటేస్తుంది అని తొందర చేసే. ఆ కాటులో ఘాటు లేదులెండి అమ్మ చమత్కరించే. సర్పం ఆచార్యుల వారి ఎదుట నిలువునా లేచి తోక మీద నిలబడి వారి వంకనే చూస్తూ ఉన్నది. ఆచార్యుల వారు భయకంపితులై నిశ్చేష్టులైనారు. అరగంట తర్వాత కళ్ళు తెరిచి చూడగా అమ్మ సర్ప పరివేష్టితై కనబడి పిదప సర్పం మాయమయ్యే. ఈ సర్పం నిన్ను చుట్టి వేసుకున్నది ఏమమ్మా అని అమ్మను ఆరా తీసే ఆచార్యుల వారు, ఇది మామూలు సర్పం కాదు నాయనా, నాగేంద్రుడే. నాగేంద్రుడు అయి నన్ను చుట్టుకొని ఉన్నాడు. నేను నాగేంద్రుని చుట్టించుకున్నాను. ఆ నాగేంద్రుడే నాగేశ్వరుడై వస్తాడు. వాడే నాకు ఆధారం. వాడి ఆకారమే నేను. చిన్న పిల్లవుగా కనబడం లేదమ్మా. సాక్షాత్తు ఆకాశానికి భూమికి నీవే అంటుకుపోయినట్లుగా కనబడుతున్నావు పరవశంగా పలవరించే ఆచార్యుల వారు.
అమ్మ ఆచార్యుల వారిని అక్కడే వదిలి ఇంటికి వెళ్ళే. మరుసటి రోజు ఇవాళ మా ఇంట్లో నరసింహస్వామికి లక్షపత్రి పూజ తులసి దళాలతో చేస్తాము, మీరందరూ రండి అని లక్ష్మణాచార్యుల వారు ఆహ్వానించే అమ్మను పిలిచే. ఎవరికి నాకా పూజ అని అమ్మ అడిగే. ఆచార్యుల వారి గ్రహింపును గీటురాయిపై నిలిపే. నీకు చేస్తామన్నారు ఆచార్యుల వారు. మాట మారిందే, నేను మీ దేవుడన్నారప్పుడు, ఆయన పూజకు రమ్మంటున్నారు ఇప్పుడు. అంతేలేండి, ఇప్పుడు ఎందుకు తర్వాత చెప్తాను అమ్మ నవ్వుతూ హెచ్చరించే. స్థిరమైన అభిప్రాయం ఉంటే ఇంకా కావలసిందేముంది ఆచార్యుల ఆవేదన వెలుబుచ్చే. ఆచార్యుల వారు మరొకసారి అందరినీ పూజకు ఆహ్వానించి నీవు తప్పకుండా రామ్మా అన్నాడు. ఒకసారి నేను రాకపోయినా వచ్చాను అంటారు, మరొకసారి నేను వచ్చినా రాలేదంటారు అని అమ్మ నవ్వింది. కళ్ళకు ఏమి మాయ కాటుక పెట్టావమ్మా ఆచార్యుల వారి వేదన. కాటుకే మాయ, ఎందుకంటే మాయను నలుపుగా వర్ణించారు శాస్త్రాలలో. ఇటువంటి మాయను ధరించేవి కనులే, మరి కళ్లకు కాటుక అవసరమే. లక్ష్మణాచార్యుల వారు ఆలోచన భారంతో మందగమనులై ఇంటికి మళ్ళీ అమ్మను ఎరుగ ప్రయత్నించిన ఆచార్యుల వారి గాథ ఇది. విని తరించండి.